ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం 120 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయలేదని దేవరకద్ర నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ఆలా వెంకటేశ్వర్ రెడ్డి అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం నూతనంగా ఏర్పాటు చేసిన కౌకుంట్ల మండల కేంద్రంలో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జట్టి నరసింహారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ఎన్నికలకు ముందుగా ఇచ్చిన 6 గ్యారంటీలలో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయలేదని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు సైనికులుగా హార్నిసలు పనిచేయాలని, వచ్చే గ్రామస్థాయి ఎన్నికలో విజయం సాధించాలని, సొయ్యి తప్పి ఉండవద్దని నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. అనంతరం కౌకుంట్ల మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా చందుగౌడ్ను, మండల యూత్ అధ్యక్షుడిగా దాసరపల్లి రాఘవేందర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నుకున్న అధ్యక్షులకు శాల్వలతో ఘనంగా మాజీ ఎమ్మెల్యే సత్కరించారు. ఈ కార్యక్రమంలో సిసికుంట మాజీ ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి, మాజీ కురుమూర్తి దేవస్థానం చైర్మన్ రాధాకృష్ణారెడ్డి, దేవరకద్ర మాజీ మార్కెట్ కమిటీ వైస్ అధ్యక్షులు దశరథ్ రెడ్డి తో పాటు వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండేళ్ళు అయిపోతుంది. నినాక మన నేను కొత్తగా విన్నా, ఎవరో ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు జిఎంఆర్ గారు మండలం ఏర్పాటు చేసిరని చెప్పిండ్రంట. ఇంత అన్న సిగ్గు శరం ఉందే మీకని అడుగుతున్నా నేను. ఖాళీ మండల ఆఫీస్ ఇప్పటివరకు తేలేకపోయారు, సంవత్సరం అయిపోయింది. అలాగే బీటీ రోడ్లు మాకు రెండు శాంక్షన్ చేస్తే అన్న, ఇప్పటివరకు మేము కౌకుంట్ల మండలానికి రయ్యిన 5 నిమిషాలు వచ్చేటోళ్ళం. ఇప్పటివరకు దాని గురించి ఊసే లేదు. దాసరపల్లి బీటీ రోడ్ కానీ, ముచ్చింతల పుట్టపల్లి బీటీ రోడ్ కానీ. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సంవత్సర కాలం అయింది, ఏం జరిగిందిరా నాయన అంటే పెద్ద గుండు సున్నా ఇచ్చారు తప్ప ఇచ్చింది ఏమీ లేదు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మళ్ళా దానికి సంవత్సర కాలం అయిందని మొన్న సంబరాలు చేసుకున్నారు. సంబరాలు చేసుకోవాలి, పండుగ చేసుకోవాలంటే ఓ కారణం అనేది ఉండాలి కదా. నేను గిది చేసిన, గిది చేసిన కాబట్టి ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎన్నెన్ని అబద్ధపు మాటలు చెప్పిర్రు. కేసీఆర్ రైతు బంధు ప్రపంచంలోనే ఎవడు ఇయ్యలే, కేసీఆర్ పెట్టిండు మొదటిసారి. మొదటిసారి 8,000 ఇచ్చిండు పంటకు, రెండు పంటలకు. మళ్ళీ దాన్ని 10,000 చేసిండు. ఇదే రేవంత్ రెడ్డి ఏమన్నాడు? కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండు, అసలు మూడు పంటలకు ఇవ్వాలి కదా అన్నాడు. దీని అమ్మ మూడు పంటలు కాదు, ఉన్న ఒక పంటనే కొట్టిండు. మొన్న రైతు బంధు ఉన్నదానిలో ఒకటి పోయిందా లేదా? రెండు పోయినాయి. ఏమన్నాడు? డిసెంబర్ 9 పోయి ఇమ్మీడియట్గా 2 లక్షలు రుణమాఫీ చేస్తా, 2 లక్షలు ఉరికిపోయి తెచ్చుకోపోండి బ్యాంక్ అన్నారు. తర్వాత వచ్చింది ఎవరికైనా రుణమాఫీ? మా ఇంతకుముందు మొన్న మొన్న చెప్పే ఏ ఊర్లో చూడు 40% మందికి అయినాయి, 60% మంది. సంవత్సర కాలం అవుతున్న సందర్భంగా ఈ సంవత్సర కాలంలో ఏం చేసింది తెలంగాణ రాష్ట్రానికి, ఏం చేసిర్రు పాలమూరు జిల్లాకు అంటే ఒక పెద్ద గుండు సున్నా. ఎన్నో హామీలు దేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ రాజకీయ నాయకుడు చెయ్యనటువంటి గొప్ప గొప్ప హామీలు ఇచ్చి, ఆరు గ్యారెంటీల పేరు మీద 13 హామీలు ఇచ్చి, దాదాపు 420 నిజంగా హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా ఇప్పటికీ అన్ని చేసిన వాళ్ళు మళ్ళీ బయట ప్రచారం చేస్తున్నారు. మొన్న హర్యానా ఎలక్షన్లో కానీ, అదేవిధంగా మహారాష్ట్ర ఎలక్షన్లో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు, ఫ్లెక్సీలు వేయించుకున్నారు ఆడ. ఆ ఎన్నికల సందర్భంగా తెలంగాణలో మొత్తం 40 లక్షల మంది రుణం మాఫీ చేసినాం. అయ్యిందా ఏ ఊర్లోనన్నా, ఏ ఊరికన్నా పోయి అడుగుదాం. ఇయ్యాలటికి 40%కి మించి రుణమాఫీ కాలే. కేసీఆర్ ఇచ్చిన రైతు బందే ఒక టర్మ్ ఎగ్గొట్టిండు. రైతు భరోసా ఊసే లేదు. 2500 మహిళలకు ఇచ్చేది లేదు. ముసలోళ్ళకి ఇచ్చే 4000 లేదు. అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చే 4000 లేదు. ఏది లేకపోగా మళ్ళా బ్రహ్మాండంగా అబద్ధాలు చెప్తా ఉన్నా. మొట్టమొదటి అసెంబ్లీలో శ్వేతపత్రం అని విడుదల చేశారు. దాంట్లో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. ఏమని? కేసీఆర్ ఉన్నన్ని రోజులు 10 ఏళ్ళలో 7 లక్షల కోట్లు అప్పు చేసినాం. మొన్న ఆర్బీఐ రిపోర్ట్ ఇచ్చింది, యాక్చువల్గా 4 లక్షల కోట్లు 10 ఏళ్ళ కాలంలో. కానీ కేసీఆర్ 4 లక్షల కోట్లు ఖర్చు చేస్తే ఓ కాళేశ్వరం కట్టిండు, ఓ పాలమూరు రంగారెడ్డి కట్టిండు, ఒక మిషన్ భగీరథ కట్టిండు, గ్రామ పంచాయతీలు కట్టినాం, రోడ్లు వేసినాం, బ్రిడ్జీలు వేసినాం. దేశంలో ఏ రాష్ట్రంలో మిషన్ భగీరథ లాంటి పథకం ఉందా? మేము ఇన్ని చేసినాం. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఇవాళకి 1,25,000 కోట్లు అప్పు చేసారు. 1,25,000 కోట్లలో ఒక్కటన్నా ఒక పని చేసిర్రా అని అడుగుతున్నాం మేము. ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటన్నా నెరవేరిందా?
లేదు ఒక పెద్ద ప్రాజెక్ట్ అన్న కట్టిర్రా? ఏది లేకపోగా 1,25,000 కోట్లు అంటే ఇవాళ 5 ఏళ్ళలో దాదాపు 6.5 లక్షల కోట్లు అప్పు చేయడానికి రెడీ అవుతున్నారు. వాళ్ళకు ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచన లేదు, ఏ విధంగా దోసుకోవాలన్న ఆలోచన తప్ప. ఇలా 1,25,000 కోట్లు అప్పు తెస్తే ఇలా ఒక్క పని ఈ తెలంగాణలో జరగాలి. ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడం, 10 ఏళ్ళ బీఆర్ఎస్ పార్టీ పాలన తిట్టడమే కాదు, మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. జిల్లా నుంచి ఇంకా ముఖ్యమంత్రిగా అయ్యారు, ఇంకా ఈ జిల్లాకు గొప్పగా ఏం చేయాలన్న ఆలోచన చేయాలని నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, కోరుతా ఉన్నా. ఒక మంచి ఇంకా 4 ఏళ్ళ టైం ఉంది. ఈ 4 ఏళ్ళలోనన్నా ప్రజలకు సంబంధించిన విషయాల మీద, పాలమూరు జిల్లాకు వరప్రధానమైన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద, ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్ పనులు ఉన్నాయో దాంట్ల మీద ధ్యాస పెట్టాలి తప్ప మేము తెచ్చి కంప్లీట్ చేసిన వర్క్లకు మళ్ళీ ఒక పలకలు పెట్టుకోవడం, రిబ్బన్లు కట్ చేయడం కాదు. వీలైతే కొత్తగా శాంక్షన్లు తీసుకురా, ఇంకా గొప్పగా మాకంటే గొప్పగా చేస్తామని చెప్పి చేసే ప్రయత్నం చేయండి తప్ప వాట్సాప్లో పెడితే కేసులు. అరే ఉద్యమంకి వెళ్ళి వచ్చిన వాళ్ళము, మా పిల్లలు ఉద్యమకారులు, ఎంతమంది మీద కేసులు పెట్టినా ఎవడు భయపడడు. చూసా చూసా సంవత్సరం అయిపోయింది, ఇంకా 3 ఏళ్ళు అయితే ఖతం అయిపోయాయి. మీరు నేర్పిపోతురు నెక్స్ట్ ఎట్లుండాలనేది, అది గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతా.